అందరికీ నమస్కారం. లాస్ట్ ఎపిసోడ్లో ద్రుపద మహారాజును arjunudu బంధిస్తాడు. ఈరోజు ఎపిసోడ్లో దాన్ని కంటిన్యూ చేద్దాం. పాండవులు ద్రుపదుణ్ణి తన రాజ్యసభలోనే బంధిస్తారు. ద్రోణాచార్యుడు అక్కడికి వచ్చి తనకు జరిగిన అన్యాయాన్ని ద్రుపదుడికి గుర్తు చేస్తాడు. నిజానికి ద్రోణాచార్యుడు, ద్రుపదులు వాళ్ళిద్దరూ మిత్రులు. ద్రోణాచార్యుడు చాలా పేదరికంలో ఉంటాడు. ఒకరోజు ద్రోణాచార్యుడు ద్రుపదుని దగ్గరకు సహాయం కోసం వస్తాడు. కానీ ద్రుపదుడు చాలా గర్వంతో, నాకు నువ్వెవరో గుర్తులేదు, మన మైత్రి గురించి అని చాలా అవమానిస్తాడు. ద్రోణాచార్యుడు అర్జునితో ఇలా అంటాడు, అర్జున, ద్రుపదుని బంధాలు తొలగించు, ద్రుపదుడే స్వయంగా అశ్వత్థామను సింహాసనంపై కూర్చోబెడతాడు అని అంటాడు. ద్రుపదుడు అశ్వత్థామను పాంచాల రాజ్యానికి యువరాజును చేస్తాడు. ద్రోణాచార్యుడు ఇలా అంటాడు, యుధిష్ఠిరా, నువ్వు నీ సోదరులు మహాద్భుత కార్యం చేశారు. నా వివాదం వల్ల రుజువైంది ఏంటంటే కురుకుమారుల్లో మీరే సర్వశ్రేష్ఠులని. ఇక మీరంతా hasthinapuram వెళ్ళిపోవచ్చు. ఇక నా పుత్రుడు అశ్వత్థామ పరిపాలనా బాధ్యతలు నిర్వహించగలిగేంత వరకు నేను ఇక్కడే ఉంటాను పుత్ర అని అంటాడు. ద్రోణాచార్యుడు గెలుచుకున్న రాజ్యంలో సగం ద్రుపదునికి ఇచ్చి పాలించుకోమని చెప్తాడు. పూర్వ మైత్రిని మనం కొనసాగిద్దామని అంటాడు. తరువాత పాండవులు తిరిగి హస్తినాపురానికి వస్తుంటారు. దుర్యోధనుడు వారి అనుజులు పాండవుల మీద కోపంతో పాండవులకి ఎదురు వచ్చి ద్వంద్వ యుద్ధం చేయి, లేదా పరాజయాన్ని ఒప్పుకో అని అంటాడు. ఇక్కడ హస్తినాపురంలో తన పుత్రుడు విజయాన్ని సాధించలేదు అని drutarasthudu బాధపడుతూ ఉంటాడు. యుధిష్ఠిరుడు ద్వంద్వ యుద్ధానికి ఒప్పుకోడు. హస్తినాపుర సింహాసనం నాది, నీవు ఇప్పుడే ప్రతిజ్ఞ చేయి, హస్తినాపుర సింహాసనాన్ని వదులుకోను అని అంటాడు. లేదా యుద్ధం చేయి అని అంటాడు దుర్యోధనుడు. యుధిష్ఠిరుడు ప్రతిజ్ఞ చేస్తాడు. మహారాజు drutarasthudu ఏ నిర్ణయం తీసుకున్నా కూడా నేను దాన్ని సమ్మతిస్తాను అని అంటాడు. ద్రుపదుడు తన రాజ్యం పోయిందని చాలా బాధపడుతూ ఉంటాడు. శిఖండితో ద్రుపదుడు ఇలా చెప్తాడు, ఆ పాండుపుత్రుల సామర్థ్యాన్ని నువ్వు చూడనే లేదు. అర్జునుణ్ణి చూస్తుంటే సాక్షాత్తు ఆ ఇంద్రుని వజ్రాయుధమే కదిలాడినట్లు అనిపించింది అందరికీ. అజేయుడతను, నువ్వు అతని ముందు ఆయుధం ఎత్తగలవా అని అడుగుతాడు. శిఖండిని వెళ్ళిపోమంటాడు. నాకు ఎలాంటి పుత్రుడు కావాలంటే అతడు ఆ ద్రోణుని శిరస్సు ఖండించగలగాలి, ఇంకా హస్తినాపుర సింహాసనంపై కూర్చొని రాజ్యం చేయగలగాలి అని అంటాడు. ద్రుపదుడు ఒక కుమారుణ్ణి కోరుకుంటాడు. ఆ కుమారుడు ఆయన కోరికలు నెరవేర్చాలని అనుకుంటాడు. ఇక్కడ హస్తినాపురంలో దుర్యోధనుడు, దుశ్శాసనుడు తమ తండ్రి దగ్గర తనే రాజు కావాలని మాటలతో వంచిస్తాడు. ఒకవేళ తమరు రాజ్యసభలో యుధిష్ఠిరుని యువరాజుగా ప్రకటించారంటే నేను hasthinapuram మాన మర్యాదలను మంటగలుపుతాను అని దుర్యోధనుడు అంటాడు. pandavulu తరువాత hasthinapuram నికి వస్తారు. దుర్యోధనుడు karnudu దగ్గరకు వెళ్ళి, నా కోసం ఏమి ఇవ్వగలవు నువ్వు? నా కోసం ధర్మాన్ని త్యజించగలవా నువ్వు అని అడుగుతాడు. ధర్మమే సదా నా మార్గంలో అవరోధం అవుతుంది అని అంటాడు దుర్యోధనుడు. దానికి karnudu, ధర్మాన్ని త్యజించడం వలన ఎవ్వరూ ఎప్పుడూ లబ్ధి పొందలేరు రాకుమారా అని అంటాడు. కానీ మీ ప్రతి ఆదేశాన్ని మన్నించడం నా ధర్మం అని అంటాడు karnudu. తరువాత యుధిష్ఠిరుడికి hasthinapuram లో యువరాజ పట్టాభిషేకం జరుగుతుంటుంది. అదే సందర్భంలో దుర్యోధనుడు తన మిత్రుడు karnudu అతని అనుజులతో కలిసి ఆయుధాలతో అక్కడికి వస్తాడు. ఇక్కడి నుండి krishnudu Mahabharatamలోకి ప్రవేశిస్తాడు ధర్మాన్ని రక్షించడానికి. రేపటి ఎపిసోడ్లో krishnudu ధర్మాన్ని ఎలా నిలబెట్టాడో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి puranamitra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.